Bro, పవన్ కళ్యాణ్ మేనిఫెస్టో సూపర్గా ఉంది.
అవును
ముఖ్యంగా ఒక మూడిటి గురించి అయితే మనం మాట్లాడుకోవాలి.
అవును చెప్పండి బ్రదర్, మూడు ఏంటో చెప్పండి, నేను చెప్తా.
అంటే ఒకటి వచ్చేసరికి స్త్రీలకి డైరెక్ట్గా డబ్బులు ఇస్తాడు. అంటే వాళ్ళకి రెగ్యులర్ గ్రోసరీస్కి ఎంత కావాలో అంత.
అవును, గ్రాసరీస్ కానీ, గ్యాస్ గురించి కానీ, ఆ నిరుద్యోగులకి ఉపాధి కానీ.
గ్యాస్ ఒకటి, యువతకి పది లక్షలు ఇస్తే వాళ్ళు
అవును, అయితే ఫస్ట్ ఒకటి బ్రదర్, గ్యాస్ గురించి అయితే నిజంగా చెప్తున్నా, ఇప్పుడు ఈ ఈ జనరేషన్లో అయితే ఎవరు ఖాళీగా లేరు బ్రదర్, ఎవరు హడావుడి వాళ్ళకుంది. మా పవన్ కళ్యాణ్ గారు అన్నట్టుగా ఇంటింటికి గ్యాస్ అనేది చాలా మంచి ఆలోచన. ఎందుకంటే ఎవరు సిచ్యువేషన్ అనేది ఎలా ఉంటుందో తెలియదు, ఎవరి ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. గ్యాస్ అనేది ఒక మంచి ఆలోచన. లేడీస్కి ఎలాంటి ఇబ్బందులు ఉంటాయో తెలుసా బ్రదర్? పొద్దున్న లేస్తే సమస్యలతో ఉంటారు ఆడవాళ్ళు. ఇప్పుడు నేనైతే ఒక రాజకీయాల గురించో వేరే గురించి మాట్లాడితే ఒక నిజంగా చెప్తున్నా, లేడీస్ సమస్యలు అనేది ఎవరి వల్ల తీర్చలేరు. అసలు పార్లమెంట్లో బిల్లు పెట్టినా కూడా లేడీస్ సమస్యలు అనేవి తగ్గాయి. అలాంటిది పవన్ కళ్యాణ్ గారు చెప్పడం ఈ గ్యాస్ గురించి అనేది మంచి ఆలోచన. లేడీస్కి చాలా ఈ వంట పరంగా అనేది చాలా ఇబ్బందులు ఉంటాయి. ఆ ఆఫీస్కి వెళ్ళాలంటోళ్ళు ఉంటారు, వంట వ్యవసాయానికి వెళ్ళేటోళ్ళు ఉంటారు, జాబులు చేసే వాళ్ళు ఉంటారు, అలాగే బిజినెస్ చేసే వాళ్ళు, వీళ్ళందరికీ గ్యాస్ అనేది మంచి ఆలోచన, అదైతే సూపర్. ఇంకోటి రెండోది ఏంటి, గ్రాసరీస్కి డబ్బులు ఇస్తున్నారు. నిజంగా ఇప్పుడు ఆ గ్రాసరీస్ అంటే ఇప్పుడు వచ్చే గవర్నమెంట్ కానీ ఎక్కడైనా కూడా ఏంటంటే డైరెక్ట్ పప్పు, రేషన్ మీద పప్పు, చక్కెర, బియ్యము, గ్యాస్ నూనె, అది ఏమంటారు పిండి, గోధుమ పిండి, అవి రవ్వ అది అని ఈ చెత్త చేపత అంతా అంతా కలుపుతారు. దానివల్ల ఎవరికి లాభం? ఎవరు లాభం? రాష్ట్రానికి లాభం. ఏ విధంగా చెప్తాడు, మీ వేరే వేరే కంపెనీలు ఉంటాయి, పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు ఉంటారు. ఇప్పుడు చాపత్త కంపెనీ ఉంది, ఆ చాపత్త కంపెనీ వాడికి ఏంది, ఆ కంపెనీ పెట్టుకుంది ఎవరి కోసం? ప్రజల కోసం. ఇప్పుడు దానికి అమ్ముడు పోదు. అదే ఏంది, ఇప్పుడు రేషన్ మీద దోస్తాడు, మీకు రేషన్ మీద అలవాటు చేస్తాడు. ఆ టీ తాగండి, ఈ టీ తాగండి, ఈ టీ పొడి అనేది మీకు రేషన్ మీద అలవాటు చేస్తాడు. అదేంది, గవర్నమెంట్ మన సీఎం ద్వారా, సీఎం ఫండ్ నుంచో సీఎం మాట్లాడుకునే బిజినెస్, ఇంకా అది మీకు తెలియని విషయం అయితే కాదు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. నా నోటితో అవన్నీ ఉంటాయి, ఇక ఆ కమిట్మెంట్లో ఎంత జరుగుతుంది. ఆ కంపెనీ కూడా డైరెక్ట్ సీఎం తోటి మాట్లాడుకుంటాం, మా రేషన్ మా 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 కంపెనీ నుంచి మీకు ఇది ఇస్తాం, ఈ కంపెనీ నుంచి ఈ బియ్యం పంపిస్తాం, ఈ కంపెనీ నుంచి మీకు చపాతీ పిండి పంపిస్తాం, ఈ కంపెనీ నుంచి మీకు కందిపప్పు పంపిస్తాం, ఈ కంపెనీ ఇట్లా జరుగుతాయి. అదే డబ్బులు ఇస్తే మీరు అన్నట్టుగా గ్రాసరీస్ కొనుక్కొని ఎవరికి నచ్చినోడు ఆడు కొనుక్కుంటాడు, వాడు పా ఉన్నోడు ఉంటాడు, ఒకడు లేనోడు ఉంటాడు. ఆ మూడు వేల రూపాయలైనా ఆ మూడు వేల రూపాయలతో ఒక లేనోడు ఉంటాడు, ఓ బియ్యమే తెచ్చుకుంటాడు, ఓ చింతపండే తెచ్చుకుంటాడు, ఆ నెల మొత్తం తింటాడు, లేకపోతే ఆ పదిహేను వందలు వెయ్యి రూపాయలు దాచిపెట్టుకుంటాడు. అదే లేనోడు పొదుపు చేసుకుంటాడు, ఉన్నోడు వానికి నచ్చినవి కొనుక్కుంటాడు. కానీ ఇది మంచి ఆలోచన నిజంగా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చెప్పింది దాంట్లో నాకు ఎక్కువ ఈ గ్రాసరీస్ అనేది చాలా మంచిది అన్న. నిజంగా ఇప్పుడు లేనోడు తెచ్చుకో,
అంటే ఆ డబ్బులు అంటే వాడి ఇష్టం వచ్చినాయి అంటే కొంచెం క్వాలిటీగా కూడా కొనుక్కోవడానికి ఆస్కారం.
అదే అంటే అదే నేను చెప్తున్నా. ఇప్పుడు ఇప్పుడు అందరికీ క్వాలిటీ ఫుడ్ దొరకాలనే కష్టం అన్న. ఎంత ఉన్నోడికైనా లేనోడికైనా సిచ్యువేషన్ తగ్గట్టు సమస్యలను బట్టి లేకపోతే ఆర్థిక ఇబ్బందులను బట్టి ఒక నెల కోటి రూపాయలు ఉన్నోడికైనా ఒక నెల పది రూపాయలు కూడా ఉండని సిచ్యువేషన్లు జరుగుతాయి. ఎందుకంటే ఇది మనం ఊహించినట్టు ఉండదు లైఫ్, జీవితం అనేది అప్ అండ్ డౌన్స్ అనేది ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటుంది. ఈ రో ప్రతిరోజు మనది అనుకునేది ఆల్రెడీ చెప్పిన, ప్రతిరోజు మనది మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. ఎన్ని కోట్లున్నా ఎన్ని లక్షలున్నా ఎప్పుడు పోతావు నీకే తెలియదు. ఆ కోట్లు ఏం చేసుకుంటావు, నెత్తిలో ఎత్తేసుకుంటావా?
యువతకి డబ్బులు పది లక్షలు ఇచ్చేది
ఇది ఇది కూడా బ్రదర్ ఒక మాట చెప్తున్నా, ఏంటంటే అందరికీ రాకపోవచ్చు, మీరు అన్నట్టు వందలో ఒక నలభై మందికి వచ్చిన నలభై లక్షలు అంటే ఒక్కొక్కరికి పది లక్షలు వేసుకున్నా మంచి నాలుగైదు కోట్లు ఒక వాళ్ళ దగ్గరలో ఉన్నా. ఇప్పుడు పది లక్షలు పెట్టి నేను బిజినెస్ పెట్టినా కొన్ని ఒక్కరిని చేయలేను, నా కింద ఒక పది మంది బతారు కదా. వచ్చిన వాళ్ళందరికీ యూత్ కూడా నేను అనేది ఏంటంటే మంచి ఉపాధి, మంచి ఉపాధి పథకం అంటే ఇది ఇలా ఉండాలి. నిజంగా చెప్తున్నా, పది లక్షలు మీరు ఏ విధంగా బిజినెస్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే మీ తెలివితేటలతో అయితే ఇంకెన్నో కోట్లు సంపాదించుకోవచ్చు. కానీ మంచి ఆలోచన అన్న, యువతకి పది లక్షలు ఒకటేసారి ఇచ్చి నువ్వు బిజినెస్ పెట్టుకుంటావా లేకపోతే ఏదన్నా నీ అంటే మా కులవృత్తి చేసుకుంటావా ఏది చేసుకుంటావా నీ ఇష్టం. కానీ ఇది మంచి ఆలోచన పవన్ కళ్యాణ్ గారు, నిజంగా చెప్తున్నా.
ఈ ఈ- ఇప్పుడు టీడీపీ జనసేన అనేది అలయన్స్లో వస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఏ అయితే ఈ బేసిక్ మూడు అంటే బేసిక్గానే మంచి పథకాలు ఈ మూడు ఈ మూడు పథకాలు చంద్రబాబు గా- గారు కూడా ఆ, వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టి ప్రజలకి ఈ హామీలు కూడా తీరుస్తామని ఇచ్చే ఛాన్స్ ఉండిద్ది అంటారా?
పక్కా అన్న. ఇప్పుడు ఒక మాట చెప్పిన, పవన్ కళ్యాణ్ గారు ఒక మాట ఇచ్చినంటే చంద్రబాబు నాయుడు గారు అదే మాట మీద వస్తారు. వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న అండర్స్టాండింగ్ కానీ ఆ బాండింగ్ కానీ అది. ఈరోజు రాష్ట్ర ప్రజలు మంచి కోరుకునేది ఎవరన్నా ఉందంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. మీరు అంటారు మీరు జగన్మోహన్ రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసారు, అయిపోయింది. నేను జగన్మోహన్ రెడ్డి గారిని నేను ఎక్కడ తప్పు పడతలేను, జగన్మోహన్ రెడ్డి గారి గురించి నేను అంటలేను. ఇప్పుడు ఏంటంటే ఒక కొత్తదనంతో కొత్తగా వస్తుంది పవన్ కళ్యాణ్ గారు, అతను కూడా ఒక ఛాయిస్ ఇవ్వాలని మాట్లాడుతున్నా. కానీ
ఇస్తే అప్పుడు ముగ్గురు పాలన చూసినప్పుడు ఉండిద్ది, ఎవరు బెటర్ అనేది.
ముగ్గురు పాలన చూసినాక లాస్ట్ బై ఎలక్షన్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్ల అప్పుడు ఎవరు బెటర్ అనేది మీకు తెలుస్తుంది. ఇప్పుడు ఈ ఎలక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. పవన్ కళ్యాణ్ గారు గెలిపించారు అనుకో, ఆయన ఏం చేస్తాడనేది ఒకటి ప్లస్ అవుతుంది. ఇప్పుడు మీకైతే ఇప్పుడు నాకు తెలిసి అయితే ఇంకొక ఇరవై సంవత్సరాల వరకైనా ఇంకో కొత్త సీఎం అంటూ పుట్టుకరాడు. వీళ్ళు ముగ్గురిట్లలో బెటర్ సీఎం అనేది మీకు అప్పుడు తెలుస్తుంది కదా. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక ఛాయిస్ ఇచ్చిన, ఇప్పుడు ముగ్గురికి ముగ్గురులో ఇద్దరు ఛాయిస్ అయిపోయింది. చంద్రబాబు నాయుడుకి వచ్చింది, జగన్మోహన్ రెడ్డికి వచ్చింది, పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇస్తే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లలో అప్పుడు మీకు బెస్ట్ సీఎం ఎవరు అనేది, అప్పుడు సీఎం అంటే ఎవరు అనేది క్లారిటీ తెలుస్తుంది. అతను is a great person. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎవరైతే సీఎం అయితే అతనే గ్రేట్ పర్సన్. అది ఇంకా దాంట్లో ఎలాంటి డౌట్ లేదు, అది క్లారిటీ చేసుకోవాలి.